పాటు ఉంటుందా లేదా? లోక సంబంధమైన ఒక ఆఫీసర్ పోస్ట్కే నువ్వు అంత సిద్ధపడుతున్నప్పుడు దైవ రాజ్యం కొరకు, నిత్య జీవం కొరకు, పరలోక రాజ్యం కొరకు పరిశుద్ధుడైన దేవుడు ఉండే స్థలానికి నువ్వు వెళ్ళాలంటే నువ్వు సిద్ధపడాలా వద్దా? మరి నువ్వు నీ యొక్క కృషిని బట్టే కదా అక్కడ పందెపు రంగంలో అనేక మంది ఉంటారు, పందానికి అనేక మంది సిద్ధపడతారు, కానీ బహుమానం వరకు ఎవరు వెళ్తారు? పందెంలో ఉండేవారు. ఇప్పుడు ఎవరైనా దేని కొరకైనా ప్రాక్టీస్ చేస్తున్నారు అనుకో, ఏ అథ్లెటో ఏదో, వాళ్ళకి అన్ని విషయాల్లో కొన్ని నియమాలు ఉంటాయి. శరీర సంబంధమైన అభ్యాసం విషయంలోనే నీకు నియమాలు ఉన్నప్పుడు ఆత్మ సంబంధమైన అభ్యాసంలో నియమాలు ఉండవా? ఉంటాయా ఉండవా? అన్ని విషయాల్లో కూడా మితంగానే ఉండాలి, మితంగానే ఉండాలి. పందెం రంగంలో వెళ్తున్నవాడు.